Navata టీవీకి స్వాగతం. ఈరోజు మన పేపర్లో ఉన్నటువంటి విషయాలను ఒకసారి చూద్దాం. జై శ్రీరామ్, వందే మాతరం, భారత్ మాతాకి జై. ఈరోజు పేపర్లో విషయాల కంటే ముందు మనం ఒక విషయం చూడాలి. ఢిల్లీ లోపల ఎలక్షన్లు అయినాయి, అసెంబ్లీ ఎలక్షన్లు. ఆ ఎలక్షన్లలో ఆప్ మరియు కాంగ్రెస్, బీజేపీ ముక్కోణం పోటీ జరిగింది. ఈరోజు ఎలక్షన్లలో ఫలితాలు అనేటివి జరుగుతున్నాయి. అక్కడ ఇంకా కొద్దిసేపటి లోపల ఎవరు ఏందనేది ఫలితాలు తెలిసిపోతాయి, ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ లోపల. అయితే అత్యధికంగా బీజేపీ సీట్లు గెలుచుకోవడము జరుగుతుంది. 20 తర్వాత 27 సంవత్సరాల తర్వాత మళ్ళీ బీజేపీ అధికార పీఠం చేజిక్కించుకోబోతుంది. కొన్ని కారణాల వల్ల ఆపు పార్టీ దిగజారిపోయింది. ఈ యొక్క కేసులు, తర్వాత లిక్కర్ స్కాములు, ఏ ఉద్దేశంతో అయితే ఆప్ పార్టీ ముందుకు వచ్చిందో ఆ ఉద్దేశంతో లేకుండా రివర్స్లా ప్రక్షాళన చేద్దామనుకొని అతన్నే ఇరుక్కున్నటువంటి సంఘటన. ఇప్పుడు అక్కడ కేజ్రీవాల్, అతిథి వాళ్ళు కూడా గెలిచేటువంటి సందర్భం లేకుండా పోయినాయి. ఢిల్లీ లోపల ఎలక్షన్ల రిజల్ట్ చూసుకున్నట్టయితే మనకు ఢిల్లీలో ఇక్కడ అప్డేట్స్ అనేవి వస్తున్నాయి. మనకు అప్డేట్ లోపల చూసుకున్నట్టయితే ఆప్ మొత్తం 70 సీట్లు ఉన్నటువంటి ఢిల్లీ అసెంబ్లీకి 48 సీట్లు అత్యధికంగా 48 సీట్లు కైవసం చేసుకుంది. ఆప్ 22కే పరిమితం అవుతుంది. ఇంకా కూడా రిజల్ట్ దిశ అనేది మారుతుంది అనమాట. అప్డేట్ ఇది. ఇక్కడ మొత్తము బీజేపీ, దేశం మొత్తం బీజేపీ ప్రభంజనం అనేది వస్తుంది. బీజేపీ అనేది కేంద్ర ప్రభుత్వంలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఏదైతే విషయాలు ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడ మొత్తము బీజేపీ అనేది ప్రభంజనం అనేది ఉంది. ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ వెనకందలో ఉన్నాడు. ఈ విషయం మనం తెలుసుకోవాలి. ఈ మ్యాజిక్ ఫిగరు 50 కూడా దాటే అవకాశం ఉన్నదని చెప్పేసి విశ్లేషకులు చెప్తున్నారు. చూడాలి, వేచి చూడాలి. మనకు బీజేపీ ప్రభుత్వం అనేది ముందు ఉన్నది. కాంగ్రెస్కు గుండు సున్నా, కాంగ్రెస్కు ఏం లేదు. దేశం లోపల కాంగ్రెస్ అనేది జీరో కావాలి. ముక్త్ భారత్, కాంగ్రెస్ ముక్త్ భారత్ అనే దిశగా మన కేంద్ర ప్రభుత్వం అడుగులు అనేది వేస్తుంది. ఇక్కడ మనకు కూడా చూస్తున్నాము, బీజేపీ అనేది 48 ఫిగర్, మనకు 36 ఫిగర్ కావాలి మ్యాజిక్ ఫిగర్ అనేది ప్రభుత్వం ఏర్పాటుకు. కానీ ఇక్కడ డబుల్ సెంచరీ కొడుతున్నట్టు విషయం. ఆప్ అనేది ఇక్కడ 22, 20, 22కు పరిమితం అయ్యే అవకాశం ఉంది. తర్వాత కాంగ్రెస్ జీరో, అదర్స్ ఎవరు కూడా లేరు. అంటే అక్కడ జరిగినటువంటి ఎలక్షన్లు మాత్రం బీజేపీ యాప్ మీదనే నడుస్తుంది. ఈరోజు పేపర్ల విషయాలు చూసుకున్నట్టయితే మనకు మొన్న జరిగినటువంటి కులగణన సందర్భంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ లేవనెత్తినటువంటి కులగణన సర్వే లోపల దేశం మొత్తం చేయాలనని ఉద్దేశంతో మన తెలంగాణలో చేసినటువంటి కులగణన సర్వే అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఆ అటర్ ఫ్లాప్ అయినటువంటి దానికి కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ అనేది కులగణనను చట్టబద్ధత చేస్తామని చెప్పేసి అని అంటున్నారు. కానీ ఈ చట్టబద్ధత చేసేదానికంటే ముందు అది తప్పులు తడకగా ఉంది అని చెప్పేసి విపక్షాలు బాగా దుమ్మెత్తిపోస్తున్నాయి. కానీ స్వపక్షం ఎవరైతున్నారో దాంట్లో కూడా కొంతమంది బీసీలు గలమెత్తుతున్నారు. ఇది పరిస్థితి ఎటు తిరిగి ఎటైతుందో తెలియట్లేదు. ఇక్కడ చూడండి, కేసీ వేణుగోపాల్తో చర్చల అనంతరం ఆయనతో కలిసి పార్లమెంట్ భవన్ నుంచి బయటకు వస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్క, మహేష్ కుమార్ గౌడ్ పార్టీ నేతలు పార్లమెంట్ నుంచి వస్తున్నారు అనమాట. ఇగో త్వరలోనే కులగణనకు చట్టబద్ధత. మోడీ ఓబీసీ కాదు, నాడు సీఎం పదవిని అడ్డం పెట్టుకొని లీగల్గా కన్వర్ట్ అయ్యారు. కేసీఆర్ను హరీష్ రావును అరెస్ట్ చేయాలన్న తొందర ఏమీ లేదు. ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, కేసీఆర్ను హరీష్ రావు అరెస్ట్ చేయాలన్న తొందర ఏం లేదంట. అంటే అర్థమైంది, ఎలక్షన్ల కంటే ముందు ఏం చెప్పిర్రు? కేసీఆర్కు కేటీఆర్కు సెంట్రల్ జైలు లోపల ఒక జైలు గదిని పెట్టినా మరి ఈరోజు ఎలక్షన్లను తెల్లారే ఊచలు లెక్క పెట్టాలి అని చెప్పేసి చెప్పినటువంటి అదే రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏం చెప్తున్నాడు చూడండి, అంత అరెస్ట్ చేయడానికి అంత తొందర ఏమి వచ్చిందని చెప్పి చెప్తున్నాడు. తర్వాత దేశంలోని మరో రాష్ట్రంలో చేయని విధంగా కులగణన తాము పకడ్బందీగా శాస్త్రీయంగా నిర్వహించామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. చరిత్రలో ఇంత పకడ్బందీగా ఎవరూ చేసి ఉండరని, త్వరలో దానికి చట్టబద్ధత కల్పిస్తామని ప్రకటించారు. కేసీఆర్ హయాంలో 2014లో చేసిన సమగ్ర కుటుంబ సర్వేలో ఓబీసీల సంఖ్య ముస్లింలతో సహా 51 ఉంటే ఇప్పుడు 56.66 పెరిగిందని పేర్కొన్నారు. అంటే అప్పటికంటే దాదాపు 5.5% పెరిగినా ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వమే విమర్శ చేయడంతో అర్థం లేదన్నారు. ఇదివరకు 21% ఉన్న ఓబీసీల సంఖ్య ఇప్పుడు 15.76% పడిపోయింది అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అయితే ఇక్కడ చట్టబద్ధత ఇస్తున్నప్పుడు సర్కారు చూడాలి, ఓబీసీలను పెంచారు, బీసీలను తగ్గించారు. అంటే ఓబీసీల సంఖ్య పెరిగిందని చెప్పడానికి కారణం ఏంది? ఇక్కడ 30 లక్షల మంది బీసీలను తీసేసిర్రు లేకుండా. ఈ యొక్క సమగ్ర కుటుంబ సర్వే అనేది ఎక్కడ కూడా సరిగ్గా పారదర్శకంగా జరగలేదు. అక్కడ పెన్సిల్తో రాసుకున్నారు ఇంట్లో కూర్చొని మున్సిపల్ సిబ్బంది, అక్కడ పారిశుద్ధ్య సిబ్బంది, ప్రతి ఒక్కరూ అసలు నీకు ఎవరు ఎన్రోల్మెంట్ చేస్తున్నారు అనేది కూడా తెలియని పరిస్థితి లోపల అప్పుడు చేయడం జరిగింది. ఆ ఎన్రోల్మెంట్ కూడా సరిగ్గా జరగలేదు. సగం మంది ఇళ్ళల్లో కూడా పోలేదు. మిగతా 70-75% మాత్రమే చేసినటువంటి సంఘటన లోపల మిగతాది ఎవరు కూడా సరిగ్గా చేయలేదు. దాన్ని చట్టబద్ధ చేస్తారట, దాన్ని వేరు చూద్దాం. ఇక్కడ ఇంకా చూడండి, ఉమ్మడిగా విడివిగా నాయకుల అభిప్రాయం సేకరించే అధిష్టానం. ఇక్కడ చూద్దాం, మూడవ పేజీ లోపల చూద్దాం ఏముందో. ఇగో ఏమిచ్చాడు, త్వరలోని కులగణనకు చట్టబద్ధతని ఇచ్చాడు. అలాంటప్పుడు ఓసీల సంఖ్య పెరిగినట్ట తగ్గినట్ట అని ప్రశ్నించారు. క్రైస్తవం అనుసరించేవారు ఎన్ని వర్గాల్లో ఉన్నారు, అందువల్ల దీన్ని పరిగణలోకి తీసుకోలేదు. జైనులు, సిక్కులు లాంటి ఇతర మతాల వారి సంఖ్య చాలా తక్కువగా ఉన్నందున వారిని ప్రత్యేకంగా లెక్క కట్టలేదు అని అభిప్రాయం తెలిపారు. పార్టీ ప్రభుత్వ వ్యవహారాల గురించి అధిష్టానం పెద్దలతో చర్చించేందుకు ఢిల్లీకి వచ్చిన ఆయన శుక్రవారం ఇక్కడ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ను కలిసే సమయంలో పార్లమెంట్ భవనంలో మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. వివిధ అంశాలపై వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పారు అనమాట రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ ఏం చెప్తారు చూడండి, సీఎం పీఠాన్ని బీసీలకు ఇవ్వాలని డిమాండ్ చేసే అర్హత భాజపాకు లేదు అని చెప్తున్నాడు. ముఖ్యమంత్రి స్థానాన్ని ఓబీసీకు అప్పగించాలని డిమాండ్ చేసే హక్కు, అర్హత భాజపా నాయకులకు లేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ పార్టీకి బీసీలు అధ్యక్షులుగా ఉంటే వారిని తీసేసి అగ్రవర్ణాల వారిని నియమించారు. ఓసీలైన బీసీలైన బండి సంజయ్ అధ్యక్ష స్థానాన్ని, దత్తాత్రేయ లోక్సభ స్థానాన్ని లాగేసుకున్నది. కిషన్ రెడ్డి పార్టీ శాసనసభ పక్ష నేతగానే మహేశ్వర్ రెడ్డిని నియమించింది కూడా ఆయనే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఓబీసీ కాదు. నాడు ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని లీగల్గా కన్వర్ట్ అయిన ఓబీసీ ఇప్పటివరకు ఓబీసీ 2001 వరకు అగ్రవర్ణాల్లో ఉన్న ఆయన కులాన్ని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఓబీసీలో బీసీ లోపల కలుపుకుర్రట. ఇది ఆయన మన రేవంత్ రెడ్డి గారు చేస్తున్న వాక్యం ఏంటంటే నరేంద్ర మోడీ గురించి చెప్తున్నారు అనమాట. నరేంద్ర మోడీ ఓబీసీ అయినా కానీ బీసీలో కలిసిపోయిండు, ఎలక్షన్లలో గెలిచిన తర్వాత కలిసిపోయిండు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటివరకు ముస్లింల సంఖ్య ఖచ్చితంగా తేలకపోవడం వల్ల వారు కల్పించిన 4% రిజర్వేషన్ అంశం సుప్రీంకోర్టులో ఇరుక్కుపోయింది. ఇప్పుడు వారి డేటా ఖచ్చితంగా వచ్చినందున ఈ లెక్కలను కోర్టుకు సమర్పిస్తే వారు 4% రిజర్వ్ అడ్డంకులు తొలగిపోతాయని చెప్పి చెప్తున్నారు. అంటే ముస్లిమ్స్లను కూడా మేము లెక్కలు కట్టినామని చెప్తున్నారు అనమాట. కేసీఆర్ కుటుంబ సమగ్ర సర్వే లెక్కల్లో ఎస్సీ ఉపకులాలు 82 ఉన్నట్టు.